లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా వంటి తీవ్రమైన నేరాల్లో నిందితుడిగా ఉన్న పాస్టర్ అపోలో క్విబోలాయ్ను ఫిలిప్పీన్స్ ప్రభుత్వం ఎట్టకేలకు అరెస్ట్ చేసింది. దావోవ్ నగరంలో దాదాపు డెబ్బై ఐదు ఎకరాల్లో తను నిర్మించుకున్న మతపరమైన కాంప్లెక్స్లోనే పాస్టర్ అపోలో పోలీసులకు లొంగిపోయాడు. అతను ఉన్న ప్రాంగణాన్ని దాదాపు రెండు వేల మంది పోలీసులు చుట్టుముట్టి రెండు వారాల పాటు ఆపరేషన్ కొనసాగించారు. పాస్టర్ అపోలోను రాజధాని మనీలాకు తరలించి కట్టుదిట్టమైన భద్రత మధ్య బంధించారు.
ఫిలిప్పీన్స్ అమెరికాలో లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా వంటి నేరాల్లో నిందితుడిగా ఉన్న పాస్టర్ అపోలో క్విబోలాయ్ ఎట్టకేలకు లొంగిపోయాడు. అతనితో పాటు నిందితులుగా ఉన్న మరో నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని ఫిలిప్పీన్స్ వైమానిక దళానికి చెందిన సి వన్ థర్టీ విమానంలో రాజధాని మనీలాకు తరలించారు. జాతీయ పోలీసు ప్రధాన కార్యాలయంలోని భారీ భద్రత ఉన్న డిటెన్షన్ సెంటర్లో అపోలోను ఉంచారు. అక్కడ అతని ఫోటోలు, వేలిముద్రలు పోలీసులు తీసుకున్నారు. లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా ఆరోపణలపై ఫిలిప్పీన్స్ కోర్టు పాస్టర్ అపోలోతో పాటు మరికొందరిని అరెస్టు చేయాలని ఆదేశించిన తర్వాత అతను అజ్ఞాతంలోకి వెళ్లాడు. ఈ నేరారోపణలను పరిశీలిస్తోన్న పబ్లిక్ కమిటీ విచారణలకు హాజరు కావడానికి నిరాకరించినందుకు పాస్టర్ అపోలో అరెస్టుకు ఆదేశాలు జారీ అయ్యాయి. తాను విశ్వానికి యజమానినని, దేవుడు ఎంచుకున్న బిడ్డనని ప్రకటించుకుని ఏకంగా ఓ మినీ సామ్రాజ్యం నిర్మించుకున్న పాస్టర్ అపోలోపై అనేక కేసులున్నాయి. The Kingdom of Jesus Christ పేరిట డెబ్బై ఐదు ఎకరాల్లో అతను మతపరమైన ప్రాంగణాన్ని నిర్మించాడు. అందులో ఒక కాలేజీ, డెబ్బై ఐదు వేల సీట్లతో ఓ స్టేడియం, ప్రార్థనా మందిరం సహా నలభై భవనాలున్నాయి. అతనికి దాదాపు డెబ్బై లక్షల మంది ఫాలోవర్లున్నట్లు అంచనా. గతంలో భూకంపాలను ఆపినట్లు కూడా పాస్టర్ అపోలో చెప్పుకున్నాడు. అతన్ని అరెస్టు చేయడానికి ఆ ప్రాంగణాన్ని దాదాపు రెండు వేల మంది పోలీసులతో ఫిలిప్పీన్స్ సర్కారు ముట్టడించింది. అపోలో మద్దతుదారులు కూడా ఆ ప్రాంగణం చుట్టూ కవచంలా ఏర్పడి భద్రతా దళాలను అడ్డుకునేందుకు తీవ్రంగా యత్నించారు. దీంతో పోలీసులు హెలికాప్టర్లను కూడా వాడారు. దాదాపు రెండు వారాల పాటు ఈ ఆపరేషన్ జరిగింది. పాస్టర్ అపోలో ఓ బంకర్లో దాక్కున్నట్లు అనుమానించిన పోలీసులు గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ను కూడా రప్పించారు. అయితే పోలీసులు ఇరవై నాలుగు గంటల అల్టిమేటం ఇవ్వగా ఆదివారం తాను లొంగిపోతానని పాస్టర్ అపోలో తన లాయర్ ద్వారా అధికారులకు సమాచారం ఇచ్చాడు. ఆ తర్వాతే అన్నట్లే సరెండర్ అయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటిలో పాస్టర్ అపోలోపై అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ పలు అభియోగాలను మోపింది. వీటిల్లో పిల్లలను సెక్స్ రాకెట్లోకి దింపడం, మోసం, భారీగా నగదు స్మగ్లింగ్ వంటి కేసులు నమోదయ్యాయి. ఫిలిప్పీన్స్ నుంచి అతడు బాలికలు, మహిళలను అమెరికాకు తరలిస్తున్నట్లు ఎఫ్బీఐ చెబుతోంది. బోగస్ చారిటీ రూపంలో డబ్బును తరలిస్తున్నట్లు పేర్కొంది. తన వ్యక్తిగత మహిళా సహాయకురాళ్లతో అతడు లైంగిక వాంఛలను తీర్చుకున్నట్లు అభియోగాలున్నాయి. ఫిలిప్పీన్స్ గత అధ్యక్షుడు రోడ్రిగో డ్యూటర్టోకు అపోలో సన్నిహితుడు. అంతేకాదు, ఆయనకు ఆధ్యాత్మిక సలహాదారుగా కూడా పనిచేశారు. రోడ్రిగో పదవి నుంచి వైదొలగగానే అపోలోకు కష్టాలు మొదలయ్యాయి.